విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి మళ్లీ పోటీ చేస్తానంటున్నారు మాజీ మంత్రి Vellampalli Srinivas. సీటు మార్పు అంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. తాను జగన్ను నమ్ముకున్న వ్యక్తినని, జగన్ ఏం చెప్పినా చేయటానికి సిద్ధంగా ఉన్నానని వెల్లడించారు.
విజయవాడ పశ్చిమ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తప్పకుండా అవకాశం కల్పిస్తారు, దాంట్లో ఎటువంటి ఎటువంటి డౌట్ లేదు. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ సైనికుల్లాగా పనిచేస్తాను. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంచి అవకాశాలు ఇచ్చారు. ఆ అవకాశాలతో పశ్చిమ నియోజకవర్గాన్ని చాలా అభివృద్ధి చేసుకున్నాను. మీరు ఎటువంటి అపోహలు పొందాల్సిన అవసరం లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశీస్సులతో నూట ఇరవై రూపాయలు నేను మళ్ళీ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను. ముఖ్యమంత్రి గారి నిర్ణయం, మా ముష్టి మా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు చెప్తారో ఆ నిర్ణయం శిరసావించడం నా కర్తవ్యం. దయచేసి లేనిపోయిన అపోహలు తీసుకురాబాకండి. సెంట్రల్లో కూడా నా స్నేహితుడు మల్లాది విష్ణునే ఉన్నాడు. మీ అందరం కూడా దేవినేని అవినాష్ కానీ, మల్లాది విష్ణు కానీ, అదేవిధంగా మా మేయర్ గారు కానీ, మా ఎమ్మెల్సీ రూహుల్లా గారు కానీ విజయవాడ
విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి మళ్లీ పోటీ చేస్తానంటున్నారు మాజీ మంత్రి Vellampalli Srinivas. సీటు మార్పు అంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. తాను జగన్ను నమ్ముకున్న వ్యక్తినని, జగన్ ఏం చెప్పినా ఒక సైనికుడిలా తాను పనిచేయటానికి సిద్ధంగా ఉన్నానని వెల్లడించారు. ఏవైతే లేనిపోని అపోహలు వస్తున్నాయో అవన్నీ కూడా నమ్మకండి. ఆ ముఖ్యమంత్రి జగన్ ఏం చెప్పినా కూడా తాను ఒక సైనికుడిలా కర్తవ్యాన్ని నెరవేరుస్తాను. నాకు ఖచ్చితంగా మళ్ళీ టికెట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ లేకపోయినప్పటికీ కూడా తాను పార్టీ కోసం పనిచేస్తానని Vellampalli Srinivas అన్నారు.